ఈ మధ్యనే ఇస్మార్ట్ శంకర్ సినిమాతో యువ Hero Ram Pothineni మర్చిపోలేని బ్లాక్ బస్టర్ అందుకున్నారు. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఇక తాజాగా ఇప్పుడు తమిళ డైరెక్టర్ ఎన్ లింగుస్వామి దర్శకత్వంలో the warrior అనే ఒక సినిమా చేయబోతున్నారు రామ్. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఈ సినిమా తర్వాత రామ్ మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఒక సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా కూడా ఒక పక్క మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఉండబోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమా పూర్తయిన తర్వాత రామ్ గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి గౌతమ్తో పనిచేయాలని రామ్కి ఎప్పటినుంచో ఉందట. కానీ ఇప్పటిదాకా అది వర్కౌట్ అవ్వలేదు. తాజాగా గౌతమ్ మీనన్ రామ్ కలిసి ఒక రొమాంటిక్ ఎంటర్టైనర్ కథ చెప్పారట. రామ్కి కూడా ఈ కథ బాగా నచ్చడంతో ఓకే చెప్పేలాగే ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ సినిమా వచ్చే ఏడాది సెట్స్ పైకి వెళ్లే అవకాశాలున్నాయి. బోయపాటి సినిమా షూటింగ్ పూర్తవగానే గౌతమ్ మీనన్ సినిమాని రామ్ పట్టాలెక్కించనున్నారట.